ఆమె యేసును గురించి ఆయన వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. చదవబడినటువంటి ఒక వాక్య భాగంలో ఒక స్త్రీ ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంది. ఆమె ఎవరు అంటే, ఆమెకు ఒక జబ్బుంది, ఆమెకు ఒక రోగం ఉంది, ఆమెకు ఒక డిసీజ్ ఉంది. ఆమెకున్నటువంటి జబ్బు ఏంటి, ఆమెకున్నటువంటి రోగం ఏంటి, ఆమె దేని చేత బాధపడుతూ ఉంది అంటే రక్తస్రావ రోగము అనేది ఒకటి ఉంది. ఆ యొక్క రోగముతో ఆమె బాధపడుతూ ఉంది, ఆమె వేదన పడుతూ ఉంది, ఆమె చాలా సంకటపడుతూ ఉంది. అది ఎవరికి కూడా చెప్పుకునే జబ్బు కాదు. ప్రాబ్లంతో ఆ బిడ్డ ఎంతగానో బాధపడుతూ ఉంది. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, ఎవరి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. సో ఆమె ఆ జబ్బు వచ్చి ఎన్ని ఇయర్స్ అయిందంట? పన్నెండు సంవత్సరాల బట్టి ఆమె ఆ యొక్క జబ్బుతో బాధపడుతూ ఉంది. ఏ వ్యక్తి జీవితంలోనైనా ఒక long time long time disease ఉంటే ఆ వ్యక్తి యొక్క శరీరము క్షీణించిపోతుంది క్షీణించిపోతుంది బలము తగ్గిపోతుంది, ఆరోగ్యం తగ్గిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అంటే తమ మీద ఉన్న తమకు నమ్మకం ఏమవుతుంది? కోల్పోతాం, కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. ఈ స్త్రీ జీవితంలోనట ఎన్ని సంవత్సరాల బట్టి ఉందా జబ్బు? పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాల బట్టి ఆమె ఆ జబ్బుతో బాధపడుతూ ఉందట. అన్ని ఇయర్స్గా, అన్ని సంవత్సరాలుగా ఆ వ్యక్తి, ఆ స్త్రీ ఆ జబ్బుతో ఉన్నప్పుడు తనకున్నటువంటి నమ్మకత్వము కానీ, తనలో ఉన్నటువంటి విశ్వాసము, ఆత్మవిశ్వాసం అన్నీ కోల్పోతుంది. అట్ the same time తన ఫ్యామిలీలో నుంచి కూడా ఫ్యామిలీలో నుంచి కూడా ఎన్నో ఎన్నో రకాల అవమానాలు ఎదురవుతాయి ఆమెకి. అరే అసలు నువ్వేంటి ఎప్పుడు చూసినా ఈ డల్లుగుంటావు, ఒకటా రెండా పన్నెండేళ్ళ బట్టి నువ్వు ఇదే రీతిగా ఉన్నావు, నీకు ఈ జబ్బు తగ్గదా, ఇది నయం కాదా అని రకరకాలుగా అంటూ ఉండవచ్చు. అందరూ యాక్టివ్గా ఉంటే, అందరూ చాలా సంతోషంగా ఉంటే ఈమె మాత్రం ఎప్పుడు ఇంట్లో కూర్చునే ఉండేది. కారణం ఏంటంటే తనకున్నటువంటి జబ్బు. వాస్తవంగా ఒకసారి మనం ఊహించుకుందాం, పన్నెండేళ్ల బట్టి ఆమె రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉంది. చెప్పుకోలేని సమస్య, ఎక్కడికి వెళ్ళలేరు, ఫంక్షన్స్కి వెళ్ళలేరు, పార్టీలకు వెళ్ళలేరు కదండి, నలుగురితో పాటు కూర్చోలేరు. ఎన్నో సమస్య ఎన్నో సమస్య, ఎప్పుడు ఇంట్లో కూర్చొని కుమిలిపోతూ ఏడుస్తూ ఉండేది. ఇలాంటి సిచ్యువేషన్ తనది, ఇలాంటి పరిస్థితి తనది. మరి మీరు అడగొచ్చు, లేదా మరి అన్నేండ్లు బాధపడే కంటే ముందుగా ఆమె వైద్యుల దగ్గరికి వెళ్ళలేదా అని మీరు అడగొచ్చు. వాక్యం ఐదవ అధ్యాయము ఇరవై ఐదు వచనము. పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె ఎవరి చేత? వైద్యుల చేత. ఎంతమంది అంట? అనేక మంది. So many doctors, so many doctors, చాలా మంది వైద్యుల దగ్గరికి వెళ్ళిందంట ఆమె. తనకున్న జబ్బు కోసం, తనకున్నటువంటి ఆ యొక్క రోగం పోవడానికి ఆమె ఎంతమంది దగ్గరికి వెళ్ళిందంటమ్మా? అనేక మంది దగ్గరికి వెళ్ళింది, డాక్టర్స్ దగ్గరికి కదా. పన్నెండేళ్ళ బట్టి ఆమె ఇంట్లోనే కూర్చుందా? కాదు, కాదు, కాదు. సమాజంలోనికి వెళ్ళలేదు, కానీ డాక్టర్స్ దగ్గరికి మాత్రము వెళ్ళింది. ఎంతమంది దగ్గరికి? అనేక మంది దగ్గరికి. ఎక్కడ మంచి డాక్టర్ ఉంటాడా చెప్తే అక్కడికి వెళ్ళేది. అక్కడ తగ్గకపోతే మరొక డాక్టర్ దగ్గరికి వెళ్ళేది. అక్కడ తగ్గకపోతే ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళేది. అనేక మంది. అందుకని అక్కడ వ్రాయబడింది అనేక మంది. అయినా కూడా వారి దగ్గర ఏం కలగలేదు? స్వస్థత కలగలేదు. కలిగిందా? లేదు. చాలామంది డాక్టర్లను సంప్రదించింది, చాలామంది దగ్గరికి వెళ్ళింది, విసిగిపోయింది, వేసారిపోయింది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గకపోతే రెండో డాక్టర్ దగ్గరికి ఎవరు చెప్తారు కదా, పలానా వాళ్ళు పలానా దగ్గర బాగా చూస్తారంట, పలానా ప్లేస్కి వెళ్తే మంచిగా చూస్తారంట అంటే, సరే ఒకసారి వెళ్ళొస్తా, ఒకసారి అయితే వెళ్ళొస్తా, నాటు మందు ఉంది లేకపోతే ఆయుర్వేద మందు ఉంది అని చెప్తే ఏమో అక్కడనైనా తగ్గుతుందేమో, అక్కడైనా నా పరి సమస్యకు పరిష్కారము దొరుకుతుందేమో అని ఆమె ఏం చేసిందట? అనేక మంది దగ్గరికి వెళ్ళింది. ఎంతమంది డాక్టర్స్ ఉంటారో అంతమంది దగ్గర కూడా వెళ్ళింది, అందరి దగ్గరికి వెళ్ళింది. కానీ తన జబ్బుకి, తన సమస్యకి సొల్యూషన్ మాత్రము దొరకలేదు. ఇరవై ఆరో వచనము, తనకు కలిగినది అంతయు వ్యయము చేసుకుని. ఇక చూడండి, ఇక్కడ ఆగండి. తనకు కలిగినది అంతా కూడా, ఆమెకి ఏమైతే కలిగిందో ఆ కలిగినదంతా కూడా వ్యయము చేసేసుకుంది. వ్యయం అంటే ఖర్చు. ఎందుకు ఖర్చు చేసింది? ఎవరి కోసము? డాక్టర్ల కోసం. డాక్టర్ల దగ్గరికి ఊరికి వెళ్తే ట్రీట్మెంట్ చేస్తారా? ఫ్రీగా చేస్తారా? ఇంకా జోక్ ఏంటంటే మనం ఫ్రీ ట్రీట్మెంట్ ఎప్పటికీ నమ్మం కదండి. ఫ్రీగా ఇచ్చిన టాబ్లెట్ కూడా నమ్మం. గవర్నమెంట్లో ఫ్రీగా ఇస్తే టాబ్లెట్ అవ్వద్దు మనకి. డబ్బులు పెట్టి ఇరవై రూపాయలు పెట్టి కొంటేనే మనకి అదొక తృప్తి. ఆ ఫ్రీగా ఇచ్చే టాబ్లెట్ అట్లా పడేస్తాం, కానీ డబ్బులు పెట్టి కొన్నాయి మనకి మన దృష్టిలో ఏంటంటే అవి మంచివి, ఇవి కాదు. వాస్తవానికి అవి ఇవి ఒకటే. చూడండి, పెద్ద హాస్పిటల్ అంటాం, మంచి హాస్పిటల్ అంటాం. చాలామంది జ్వరం వచ్చి యాభై వేలు బిల్లు కట్టిన వాళ్ళు కూడా ఏమొచ్చి జ్వరం వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ మనకేంటి, డబ్బులు పెడితేనే అక్కడ ఒక తృప్తి కదా. అట్లాగన ఈమె కూడా తనకు కలిగినది అంతా కూడా వ్యర్థం చేసుకుందంట, వ్యయము చేసుకుందంట, వ్యయము చేసుకుందంట. తనకు ఎంతైతే కలిగి ఉందో, తను ఏమైతే కలిగి ఉందో, ఆస్తి కానీ సంపాదన కానీ తన ఇన్కమ్ కానీ మొత్తం ఏదైతే ఉందో అదంతా కూడా వ్యయము చేసుకుంది. తన ఆరోగ్యము కొరకు, తన స్వస్థత కొరకు, తనకు సొల్యూషన్ కొరకు ఆమె ఏం చేసిందట? దగ్గరున్నదంతా కూడా ఖర్చు చేసుకుంది. కొన్నిసార్లు మనం కూడా మన సమస్య తీరనప్పుడు మనం కూడా ఇదే స్థితిలో ఉంటూ ఉంటాం. మన ధనాన్ని మనం వ్యర్థంగా ఖర్చు పెడుతూ ఉంటాం. ధనము ఖర్చు చేసే విషయంలో చాలా పొదుపుగా ఉండాలి మనం. పదివేలు దగ్గర ఉన్నాయంటే పదిహేను వేల ఖర్చు గురించి ఆలోచిస్తాం. లేదు లేదు, నీవు ఖర్చు చేయంగా నీ దగ్గర ఇంకా డబ్బు మిగిలేటట్టే నీవు ఖర్చు చేయాలి. సార్ ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి అని చెప్పేసి చిన్నది కాదు, ఫస్ట్ పెద్దయ్యే చూపిస్తారు వాళ్ళు. వాళ్ళు పెద్దయ్య చూపించి పెద్దయ్య చూపించినాక మనకేమనిపిస్తుంది అంటే చిన్నది వేస్ట్ అనిపిస్తుంది, చిన్నది వద్దనిపిస్తుంది, చిన్నది అనవసరం అనిపిస్తుంది. మన మనసు అంతా పెద్ద దాని మీదే. మరి పెద్దదెంత? మనం తీసుకెళ్ళినాయి పదివేలు, మనం తీసుకెళ్ళినాయి ఆ పెద్దది ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు. కానీ ఇప్పుడు అది చూశాక వాళ్ళకి ఏమనిపించిందో తెలుసా? ఆ పెద్దదే కావాలి కొంటే. ఎందుకో తెలుసా? ఆ పెద్దదాని పక్కన ఆ చిన్నది చిన్నగా కనిపించింది. నువ్వు ఇక్కడికి వచ్చింది ఏం కొనడానికి? అది అదే తీసుకో, అంత డబ్బుల్లోనే తీసుకో. ఎందుకంటే నీ నెల సంపాదన, నీ ఇన్కమ్ నాకు తెలుసు కదా, నువ్వు అంత ఖర్చు చేయొద్దు. కరెక్టేలే, కానీ ఇక కొంటే పెద్దదే. అలాగనా మనసు డైవర్ట్ అయిపోయి ఈఎంఐ మీద ఆ పదివేలు కట్టేసి ఇంకా ఇరవై ఐదు వేలు అప్పు పెట్టి అది పట్టుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే బాగానే ఉంది, బాగానే ఉంది. కానీ కట్టేటప్పుడు తెలుస్తుంది బాధ. ఈమె కూడా తనకు కలిగినదంతా వ్యర్థము చేసుకుంది. ఎప్పుడు కూడా మనం ఏదైనా ఖర్చు చేయడానికి వెళ్తే, మార్కెట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా మనకున్న దాంట్లో మనం ఖర్చు పెట్టగా కొంచెం మిగలాలి, కొంచెము అది గుర్తుపెట్టుకోండి. Praise lord. అంతేగాని అప్పు పెట్టి రాకండి. ఈ స్త్రీ కూడా పన్నెండు సంవత్సరాల పట్టి రోగంతో బాధపడుతూ తన జీవితంలో ఒక ఆశను కోల్పోయింది, తన జీవితంలో ఒక నిరీక్షణ కోల్పోయింది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తిరిగి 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 ఎంతగానో అలసి, పైగా తన దగ్గరున్నదంతా కూడా ఆమె ఏం చేసుకుందంటండి, ఖర్చు చేసింది. Everything she lost.
ప్రతీది కూడా ఆమె కోల్పోయింది. తన దగ్గర ఉన్నదంతా కూడా ఖర్చు చేసింది. తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఓ ఎంత మాత్రము ఎంత మాత్రం ఏం లేక, అరే ఎంత తిరిగినందుకు, అంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినందుకు, అంతమందిని సంప్రదించినందుకు ఆమెకి ఏముండాలా? కొంచెమన్నా ప్రయోజనం ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? కానీ ఇక్కడ వాక్యంలో ఏమనుంది? ఎంత మాత్రము ప్రయోజనం లేదు. ఎంత తిరిగినా ఏం చేసినా ఏం లేదంట, ప్రయోజనము లేదు. తన దగ్గర ఉన్నదంతా ఖర్చు అయిపోయింది, అందరి దగ్గరికి వెళ్ళింది, కానీ ప్రయోజనము లేదు. నీ జీవితంలో కూడా కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటది. నీ సహాయం కొరకు నీవు ఎంతో మంది దగ్గరికి వెళ్ళుండొచ్చు, ఎంతో మందిని సంప్రదించుండొచ్చు. మనకి పనిచేయడం కోసము మధ్యలో ఉన్న వారికి లంచాలు ఇస్తూ ఉంటాం, కానీ పనులు మాత్రం కావట్లేదు. లంచాలు తింటానే ఉన్నారు వాళ్ళు, వాళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు, కానీ పని మాత్రము కావడం లేదు. ఈ సిచ్యువేషన్లో కూడా మనం ఉంటాం కదండి. డబ్బులు అయిపోతున్నాయి, పని కావట్లేదు, ప్రయోజనం కొంచెం కూడా లేదు. ఈ స్త్రీ కూడా ఆ పొజిషన్లోకి వచ్చేసింది, ఆ సిచ్యువేషన్లోకి వచ్చేసింది. ఎంత ఖర్చు పెట్టినా, ఎంత తిరిగినా, ఎంత మందిని బ్రతిమిలాడినా ఏమి ప్రయోజనము లేదు. ఈ రోగం తగ్గలేదు, కొంచెం కూడా నయం కాలేదు. ఇక ఇంట్లో వాళ్ళు తిట్టడం మొదలు పెట్టరా, నీ ఒక్కదాని ఆరోగ్యం కోసం డబ్బులన్నీ ఖర్చు పెడతావా, నీ ఒక్కదాని కోసము డబ్బులన్నీ వేస్ట్ చేస్తావా, తగలబెడతావా అని అనుండరా? చూపించుకున్నావు కదా, ఖర్చు చేసావు కదా, అంత డబ్బులంతా వేస్ట్ అయిపోయాయి కదా, మరి ఏమన్నా ప్రయోజనం ఉందా? వాక్యం చెప్తుంది ఎంత మాత్రము ప్రయోజనము లేదు. There is no profit, there is no profit, ప్రయోజనము లేదు. పైగా మరింత సంకటపడెను. ఏంటి ప్రాబ్లమ్స్? ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు, డాక్టర్ల దగ్గర తిరిగింది, డబ్బులన్నీ అయిపోయినాయి. ఇది తప్ప ఇవన్నీ ఒక్కసారి వచ్చేసరికి ఆమె సమస్య ఇంకా ఎక్కువైపోయింది, ఆమె సమస్య ఇంకా ఎక్కువైపోయింది, ఇంకా సమస్య ఎక్కువైపోయింది, ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోయింది. ఊబి గురించి ఎప్పుడైనా విన్నారా? ఊబి విన్నారా? ఊబి ఎలా ఉంటది? చూడ్డానికి మామూలుగానే ఉంటది, మామూలుగానే ఉంటది. దిగేంత వరకు తెలియదు అది ఊబని. పోనీ దిగాక మళ్ళీ పైకి వచ్చే ఆప్షన్ ఉంటుందా? కిందకే తప్ప పైకి పైకి రాగలుగుతామా? వెళ్ళిపోతాం. అట్లా సమస్యల సుడిగుండము, సమస్యల సుడిగుండము, సమస్యల ఊబిలో చిక్కుకుంటే ప్రాబ్లం మరింత ఎక్కువ అవుతుంది, కానీ ఇంకా తక్కువ కాదు. ఈమె జీవితంలో పన్నెండేళ్ల బట్టి హెల్త్ బాగోలేదు, వైద్యుల దగ్గరికి వెళ్ళి నష్టపోయింది, తనకు కలిగినదంతా కూడా వ్యయము చేసుకుంది, పైగా ఎంత మాత్రము ప్రయోజనము లేక మరింత సంకటపడెను, మరింత సంకట పడెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ అలాంటి పొజిషన్లో, అలాంటి స్థితిలో మనం ఎవరైనా ఉన్నామా? లైవ్ ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న వారు ఎవరైనా ఉన్నారా? ఎంత ట్రై చేసినా, ఎంత ప్రయాసపడ్డా, ఎంత కష్టపడ్డా ప్రాబ్లంలోనికి వెళ్ళడం తప్ప బయటకు రాలేకపోతున్నాం. ఆ ఊబిలో దిగుతూ కూరుకుపోవడం తప్ప బయటకు రాలేని స్థితి. ఆ స్థితిలో, ఆ పొజిషన్లో ఎవరైనా ఉన్నారా? అయితే మీకు ఒక శుభవార్త. ఆమేన్, హల్లెలూయా. మీకు ఒక శుభవార్త. ఈ బిడ్డ ఇక్కడ కనిపించిన పన్నెండు సంవత్సరాల బట్టి రోగంతో బాధపడే ఈ స్త్రీ సంకటపడెను. సంకట సంకటాలు మరింత ఎక్కువయ్యాయి, సంకటాలు మరింత ఎక్కువయ్యాయి. నూట మూడవ కీర్తన, Psalms number one nought three, one nought three, నూట మూడవ కీర్తన మూడవ వచనము, one nought three verses three. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములను కుదుర్చువాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నీవెందుకు ఆ ఊబిలోనికి వెళ్ళావు? అదొక దోషము, అదొక పాపము, అదొక కీడు, అదొక శాపము. అయితే ఆయన మొదట నీ దోషములన్నిటినీ క్షమించువాడు. క్షమించి నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, కుదుర్చువాడు. ఒక గుడ్ న్యూస్, ఒక శుభవార్త. ఇంకా నీవు సమస్యల్లో ఉండడం ఎందుకు? ఇంకా నీవు సంకటములలో ఉండడం ఎందుకు? ఇంకా నీవు నీ శ్రమలలో ఊబిలో ఉండడం ఎందుకు? ఒక ఆయన ఉన్నాడు, ఆయన నీ దోషములన్నిటిని కూడా క్షమిస్తాడు. అన్ని దోషాలు క్షమిస్తాడు. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కాదు, ఇన్ని కాదు, ఏవైతే ఉన్నాయో, ఎన్నైతే ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన క్షమించువాడు. Praise the lord, హల్లెలూయా. క్షమించి నీ సంకటములను కుదుర్చువాడు. ఒకవేళ ఈ స్త్రీలాగా సమస్తము కోల్పోయి నష్టపోయి మరి సంకటములలో మరింత సంకటాలు, కష్టములలో నుంచి మరింత కష్టములలోనికి నువ్వు వెళ్ళావా? ఆ సంకటములన్నిటిని కూడా ఆయన కుదుర్చబోతున్నాడు. హల్లెలూయా. ఎవరు ఆయన? ఎవరు ఆయన? గట్టి చెప్పాలి, ఎవరైనా?
యేసు క్రీస్తు, జీసస్. మనం ఈరోజు వాక్యాన్ని వింటున్నాము. యేసు యొద్దకు రాకపోతే తప్పవు ఎన్నో తిప్పలు. యేసు యొద్దకు రాకపోతే తప్పవెన్నో తిప్పలు. ఇక్కడ ఆమె తిప్పలు పడ్డట్టుగా ఉంది, తిప్పలు పడ్డట్టుగా ఉంది. ఎన్నో తిప్పలు పడి అనే మాట ఉంది కదా, బైబిల్లో ఉంది. సో ఏంటయ్య గారు మీరు తిప్పలు అంటున్నారు అంటే నేననే మాట కదా, బైబిల్లోనే ఉంది. ఆ మార్కు ఐదు ఇరవై ఐదులోనే ఉంది. పన్నెండేళ్ల బట్టి రక్తస్రావం ఉన్న స్త్రీ వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి, అంటే నేను చెప్పిన టాపిక్ కి వాక్యంలోనే ఉంది కదా, ఎన్నో తిప్పలు పడి. కాబట్టి ఈరోజు యేసు యొద్దకు రాకపోతే తప్పవు ఎన్నో తిప్పలు, తిప్పలు తప్పవు ఎన్నో తిప్పలు. మరి యేసు యొద్దకు వస్తే, యేసు యొద్దకు వస్తే చూద్దాం. ఐదు ఇరవై ఏడు, మార్కు ఐదు ఇరవై ఏడు చదవండి. Yes, praise the Lord, hallelujah, hallelujah. ఆమె ఇలా అనుకుందట. ఆమె ఫస్ట్ యేసు కోసం విన్నది, యేసు కోసం విన్నది, యేసు కోసం. అంతవరకు ఆమె ఎవరి గురించి విన్నది? వైద్యుల కోసం విన్నది. డబ్బులు ఎక్కువ ఖర్చు పెడితే స్వస్థత వస్తుందని విన్నది. ఫలానా ప్లేస్కి వెళ్తే రోగం బాగవుతుంది విన్నది. కానీ పన్నెండు సంవత్సరాల తర్వాత, చెప్పండి ఎన్ని సంవత్సరాల తర్వాత? After twelve years, after twelve years ఎవరి కోసం విన్నదంటే యేసు ప్రభు కోసం విన్నది. ఆమె విన్నప్పుడు ఆమె పొజిషన్ ఏంటి? ఎంతో సంకటపడెను, ఎంతో నిరీక్షణ కోల్పోయాను, తన జీవితంలో ఆశ కోల్పోయాను, తన జీవితంలో నమ్మకాన్ని కోల్పోయాను, తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయాను. ఆ టైంలో యేసు కోసము విన్నది, యేసు కోసము విన్నది. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. హల్లెలూయా. వినడం వల్ల ఏం కలుగుతుంది మరియమ్మ గారు? వినడం వల్ల విశ్వాసం, విశ్వాసం. మరి ఏమింటున్నాం మనము ఈరోజు? మనం ఏమింటున్నాం ఎక్కువ? ఏమింటున్నాము? వాక్యం వింటే మనకి ఏం కలగల? విశ్వాసం కలగల. హల్లెలూయా. ఈ రోజున చాలా మంది ఏమింటున్నారో జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఏమింటున్నారో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమె యేసు కోసం విన్నది, యేసు కోసం విన్నది. యేసు కోసం వింటే ఆమెకు ఒక విశ్వాసం కలిగింది, ఆమెకు ఒక నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతో ఆమె ఏమనుకుందంట? ఇరవై ఎనిమిది వచనం, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదును అనుకొనేను. వావ్, ఆమె విశ్వాసం చూడండి, ఆమె యొక్క నమ్మకత్వాన్ని చూడండి, ఎంత విశ్వాసం వచ్చింది. యేసు కోసం విని ఆ పొజిషన్లో ఆమెకు విశ్వాసం వచ్చింది, ఆమెకు ఒక విశ్వాసం కలిగింది. లోపట లోపట ఏం కలిగిందట? విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసంతో ఆమె ఏమనుకుందట?
సరోజనమ్మ గారు ఆమె ఏమనుకుందట? నేను ఆయన వస్త్రపు చెంగు, వస్త్రము కాదు, వస్త్రము యొక్క చెంగు. వస్త్రం అంటే ఇట్లా యూదులు పైన వేసుకుంటారు కదా, ఇట్లా కిందకుంటది. యేసు ప్రభు ఫోటోలో మనం చూస్తాం కదా, రెడ్ కలర్ వస్త్రం ఉంటది, ఇట్లా చున్ని లెక్క వేలాడుతూ ఉంటది యేసు ప్రభు వారికి. ఆ ఒక్క వస్త్రము చెంగు, చెంగును ముట్టుకున్నా చాలు అంటే ఆమె ఏం నమ్మిందంటే జీసస్ లో పవర్ ఉంది, ఆయన శక్తివంతుడు, ఆయన బాగు చేయగలడు, ఆయన గొప్పవాడు, ఆయన శక్తి గలవాడు. ఆయన దగ్గరకు వెళితే ఆయన వస్త్రాన్ని ముట్టుకున్నా చాలు నాకు, అంత గొప్ప శక్తి ఉంది ఆయనలో అని నమ్మింది ఆమె, అని నమ్మింది. హల్లెలూయా. కానీ ఈ రోజు మనం ఎంతవరకు నమ్మగలుగుతున్నాం ప్రభుని? అమ్మా, ఈ రోజు మనం ఎంతవరకు నమ్మగలుగుతున్నాం? అసలు మనకి విశ్వాసం ఉందా? మన దేవుడు నిజమైన దేవుడు అన్న విశ్వాసం ఉందా? ఆమె విశ్వాసం ఎంత పీక్ స్టేజ్ లో ఉంది చూడండి. జస్ట్ ఆయనకున్న శక్తికి, ఆయనకున్న బలము ప్రభావముకు, ఆయన సర్వశక్తి గలవాడు గనుక ఆయన శక్తికి ఆయన వస్త్రపు చెంగు చాలు నా యొక్క రోగం పోవడానికి. ఆమేన్, హల్లెలూయా. ఆ వస్త్రపు చెంగు చాలు, జస్ట్ అది ముట్టుకుంటే చాలు నాకు, ఇంకేం అవసరం లేదు. అంత విశ్వాసములోనికి ఆమె వెళ్ళింది. ఈరోజు మన విశ్వాసం ఏంటి? మన నమ్మకత్వం ఏంటి? ఎన్నో ఏండ్లుగా, ఎన్నో సంవత్సరాలుగా ప్రభు కోసం వింటున్నాము. అయితే మన విశ్వాసం ఏంటి ప్రభు పట్ల? ఒకసారి పరిశీలన చేసుకోవాలి, ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఏమనుకుంటామంటే ఆ దేవుడు దేవుడు అంటాం, భక్తి భక్తి అంటాం, చర్చి చర్చి అంటాం, దేవుడు చేస్తాడా అంటాం. ఇంకా ఏమంటాం? లోకంలో సామెత, గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే ఈ లోకపరమైన సామెతలు బాగా దొరుకుతాయి మనకి కదా. పనికిరాని ఉపయోగం లేని సామెతలు బాగా దొరుకుతాయి. ఇక్కడ కావాల్సింది మన జ్ఞానము కాదు, విశ్వాసము. హల్లెలూయా. ఆమె విశ్వాసం ఏంటి చెప్పండి? వస్త్రపు చెంగు. ఎందుకంటే ఆమె పైకి చెప్పుకోలేదు తన బాధ. వెళ్ళి అయ్యా నా కోసం ప్రార్థన చేయండి. అమ్మ ఏమని ప్రార్థన చేయాలి? నా ప్రాబ్లం ఇదయ్యా అని చెప్పుకోలేదు ఆమె, అని పైకి చెప్పలేదు. అంత కఠినమైన పరిస్థితి, పైగా పన్నెండు సంవత్సరాల జబ్బు కదా. మనిషి ఎంత పాడైపోయి ఉంటది, మనిషి అంత చిక్కిపోయి ఉంటది, మనిషి అంత ఘోరంగా అయిపోయి ఉంటది కదా. అలాంటి ఆమె వెళ్ళడానికి ధైర్యం లేక, వెళ్ళడానికి మనసు లేక, ధైర్యం చాలక, ప్రభుకు చెప్పుకోవడానికి ధైర్యం లేక, అందరు వింటారు అందరు చూస్తారని సిగ్గుపడుతూ ఆమె ఏమనుకుంది తెలుసా? నా రోగం ఏంటో నా దేవునికి తెలుసు, పైగా ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది. హల్లెలూయా. కరెంటు తీగ లోపల కట్టైన చెమికి ఉంటది కదా, వైరు, ఒక పల్చటి తీగ లోపల వైర్లు ఉంటాయి, వైర్లు ఉంటాయి లోపల, ఒక పది పదిహేను వైర్లు ఉంటాయి లోపల, చిన్న చిన్న వైర్లు ఉంటాయి కరెంటు పాస్ అవడానికి. అందులో ఒక చిన్న వైరు ముట్టుకున్న షాక్ కొడుతుందా కొట్టదా? అంటే కరెంటు వైర్ ఎంత ముట్టుకోవాలా? పవర్, it means power, Shakti, Shakti.
ఆమె అనుకుంది, అలాగే యేసు ప్రభువులో శక్తి ఉంది, ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన వస్త్రపు చెంగులో కూడా స్వస్థత ఉంది. ఆమేన్. అది ముట్టుకున్నా చాలు నాకు స్వస్థత. ఎంత మంచి విశ్వాసం కదా. యేసు కోసం విన్నది, విశ్వాసము ఉంచింది. విశ్వాసం ఇంట్లో కూర్చుంటే దేవునికి తెలీదా? మనం చాలాసార్లు అనుకుంటాం కదా, దేవునికి తెలీదా, దేవునికి తెలీదా? ఎస్ తెలుసు, కానీ but you have to move. నువ్వు కదలాలి కదా, నువ్వేం చేయాలి? రావాలి కదా దేవుని యొద్దకు. యాకోబు పత్రికలో ఒక మాట ఉంటదండి. ఆ మాట ఏంటంటే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుని పిల్లలరా, మనం దేవుని యొద్దకు రాకుండా ఆయన మన యొద్దకు వస్తాడా? ఆమె వచ్చింది, వెనుక నుంచి ఆయన వస్త్రం ముట్టింది. ఇరవై తొమ్మిది వచనం చదివి మనం ముగించేసుకుందామండి. వెంటనే ఇమీడియట్లీ ఆన్ the spot ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. ఆమేన్. ఆన్ the spot లో ఆమెకు స్వస్థత కలిగింది. తన శరీరంలో హీలింగ్, ఆ విడుదల వచ్చిందని తనకు అర్థమైపోయింది. తనకు ఏదో తనలో నుంచి పోయినట్టుగా, తనలో నుంచి ఏదో ప్రభావము పోయినట్టుగా, తనలో నుంచి ఏదో బరువు తొలగిపోయినట్లుగా, తనలో ఉన్న బాధ తొలగిపోయినట్లుగా, తన గుండెల మీద ఉన్న బరువు దించినట్టుగా, తనలో ఉన్నటువంటి ఆ యొక్క నీరసం అంతా కూడా పోయినట్టుగా అప్పుడే ఆమెకు అర్థమైపోయింది. అప్పుడు నిజంగా మనం యేసునందు విశ్వాసం ఉంచితే, నువ్వు దేవుని వద్దకు వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి పొందుకుంటావు. వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి పొందుకొని నువ్వు వెళ్తావు, పొందుకోకుండా నువ్వు వెళ్ళవు. అందుకే నేను అంటాను, మనం ఎలా వచ్చామో అలా వెళ్ళడానికి వీలు లేదు. బాధతో వచ్చామా సంతోషంతో వెళ్ళాలి. అనారోగ్యంతో వచ్చామా స్వస్థతతో వెళ్ళాలి. సమాధానం లేకుండా వచ్చామా నెమ్మదితో వెళ్ళాలి. కన్నీటితో వచ్చామా నవ్వుతూ వెళ్ళాలి. Praise the lord, హల్లెలూయా. ఆ భారము, ఆ బరువు, ఆ యొక్క ఆ ఒత్తిడి నీలో నుంచి దిగిపోవాలి అప్పుడే. ఎవరైనా ఎవరైతే దోషములు క్షమించాడో, ఎవరైతే సంకటములు కుదిర్చాడో ఆయన విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము కలిగి పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలిగింది. హల్లెలూయా కలుగును గాక. Praise the lord, ఆమేన్, హల్లెలూయా. యేసు యొద్దకు వచ్చింది, తిప్పలు తప్పాయి. ఎన్ని ఇయర్స్ నుంచి? పన్నెండు సంవత్సరాల నుంచి. ఏం బాధ? రక్తస్రావ రోగము. ఎంతమంది దగ్గరికి వెళ్ళింది? ఎంతో మంది దగ్గరికి వెళ్ళింది. ఎంత ఖర్చు చేసింది? తనకున్నదంతా. ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయా తక్కువయ్యాయా? ఇంకా ఎక్కువయ్యా, ఇంకా సంకటపడింది, ఇంకా బాధపడింది. మరి తనకి ఏంటి సమస్య పరిష్కారం? నూట మూడో కీర్తన మూడో వచనం, ఆయన నీ దోషములను క్షమించువాడు. Is the forgiver. మన దోషములు ఆయన క్షమించేవాడు. ఎన్ని దోషములు చేస్తున్నా ఆయన క్షమిస్తాడు, ఫర్గివ్ చేస్తాడు. ఆ క్షమాపణ ఆయన దగ్గర ఉంది. క్షమించి నీ సంకటములన్నింటినీ ఆయన కుదుర్చువాడు.